చంటి తన చిన్ననాటి స్నేహితురాలు తన ప్రేమించిన అమ్మాయి సింధూరానే అని తెలుసుకొని పరిగెత్తుకుంటూ వెళ్తాడు సింధూర వాయిస్తున్న పాటను విని. అయితే సింధూర ఏం చేస్తుందంటే ఒక్కసారిగా పెద్ద షాక్ ఇస్తుంది, మాట మార్చేస్తుంది. నేను నువ్వు ప్రేమించిన అమ్మాయి అంటావేంటి, నువ్వెప్పుడో వాయిస్తుంటే అది చూసి నేను నేర్చుకున్నాను అంతేకాని నేను కాదు ఆ అమ్మాయిని అన్నట్టు మాట్లాడుతుంది. వాస్తవానికి సింధూర అలా ఎందుకు మాట్లాడుతుందంటే చంటికి అబద్ధం చెప్పడం రాదు. ఎవరైనా అడిగితే అంటే చంచలమ్మ కానీ ఎవరైనా నేను ప్రేమించిన అమ్మాయి ఈ ఇంట్లోనే ఉంది సింధూరాని అని చెప్పాడు అంటే లేనిపోని గొడవలు వస్తాయని అలా చేసి ఉంటుంది. అయితే చంటిని కొట్టాను అన్న బాధతో తనంతట తానే శిక్షించుకుంటుంది, చేతి మీద వాత పెట్టేసుకుంటుంది. ఇక చంటి ఏమో అలిగి అన్నం తినకుండా ఉంటే తిను భోజనం తీసుకొని వెళ్ళి తినిపిస్తూ ఉంటుంది. అమ్మాయి గారు చేతికేంది ఇంత పెద్ద దెబ్బ అని అయితే అడగడంతో ఇంతలో చక్రం బాబాయ్ వచ్చి, నీ వల్లేరా, నువ్వు అమ్మాయి గారి ప్రేమను అర్థం చేసుకోవడం లేదు, నిన్ను కొట్టాను అన్న బాధతో ఆమెని శిక్షించుకున్నారు, చేతి మీద తనంతటి తానే శిక్షించుకుని వాత పెట్టుకున్నారు అనగానే ఒక్కసారిగా చంటి బాధపడిపోతాడు. అమ్మాయి గారు నా కోసం ఇంత చేశారా మీరు అన్నట్టుగా. కానీ చంటికి ఒక మూల, అమ్మాయి గారేమో నా చిన్ననాటి ప్రేమించిన అమ్మాయి కాదని చెప్తున్నారు, కానీ నా కోసం నేను బాధపడుతున్నానని తను ఎందుకు శిక్షించుకుని బాధపడుతున్నారు అని ఆశ్చర్యంగా ఫేస్ పెట్టి సింధూరాన్ని చూస్తూ ఉంటాడు చంటి.